సీఎం చంద్రబాబుతో కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్లిన మంత్రి నారాయణ. అమరావతి నిర్మాణానికి సంబంధించి సుస్థిర పట్టణాభివృద్ధికి ఉపయోగపడే పలు ప్రాంతాలను అధ్యయనం చేస్తున్న మంత్రి నారాయణ. సింగపూర్లోని Punggol Point Cove township public housing project ను సందర్శించిన మంత్రి నారాయణ. Punggol Point Cove Punggol Point Cove సింగపూర్లోని మొట్టమొదటి ఎకోటౌన్. సముద్ర తీరం, smart infrastructure, green mobility, community కేంద్రీకృతంగా నిర్మించిన హౌసింగ్ ప్రాజెక్టును స్థానిక అధికారులతో కలిసి పరిశీలించిన మంత్రి.
సుస్థిర పట్టణాభివృద్ధిలో నూతన విధానాలను పబ్లిక్ హౌసింగ్ కు అనుసంధానం చేయడానికి అవసరమైన వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి. భవిష్యత్తులో అమరావతి స్మార్ట్ సిటీలో ఇంటిగ్రేటెడ్ టౌన్ షిప్ అభివృద్ధికి, వాతావరణ అనుగుణమైన ఇళ్ల నిర్మాణాలు, స్మార్ట్ వాటర్ మేనేజ్మెంట్కు సంబంధించి అధ్యయనం చేసిన మంత్రి నారాయణ. పాయింట్ కేవ్ నిర్మాణంలో తీసుకున్న పలు అంశాలు బ్లూ, గ్రీన్ సిటీగా అమరావతి నిర్మాణానికి ఉపయోగపడతాయని భావిస్తున్న మంత్రి నారాయణ. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.